నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కొనసాగిద్దాం. డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను.
ఇప్పుడు
భారత రాజ్యాంగ నిర్మాత, అభివృద్ధి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని సందర్భంగా ఈరోజు మా రాజన్న సిరిసిల్ల జిల్లా సాహితీ సమితి పక్షాన వారి జయంతి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మన దేశ చిత్రపటాన్ని మార్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి జయంతిని జరుపుకోవడం మనం అందరం గర్వించాల్సినటువంటి విషయము. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ప్రపంచ మేధావి, భావి తరానికే స్ఫూర్తి. పంచమకుల విపంచి నినాదం, వర్గ వర్ణ విభేద నిర్మూలనే ఆయన వేదం. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రజల గుండెల్లో ఉద్భవించిన ప్రజాశక్తి. భారతదేశ కీర్తి పతాక, భారతీయ ఔన్నత్యానికి ప్రతీక, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీనుల అభివృద్ధి ప్రదాత, బడుగు జీవుల రిజర్వేషన్ల నిర్ణేత, కుల నిర్మూలనకై కృషి చేసిన సామాజిక కృషివలుడు, స్త్రీలు, పిల్లలు, బలహీనుల పాలిటి మహాబలుడు. ఆయనే రాజకీయ నేత, న్యాయశాస్త్రవేత్త, సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి జయంతిని పురస్కరించుకొని ఒక చిన్న పాట. జోహారు జోహారు అంబేద్కరా, జోహారు జోహారు అంబేద్కరా, జోహారు ఓ దీన జన భాస్కరా. కుటిల కుల తత్వాన్ని కూల్చివేయన్నావు, జటిల మత మౌఢ్యాన్ని రూపుమాపన్నావు, ఐక్యతా బీజాలు నాటమన్నావు, అందరూ ఒకటని చాటి చెప్పావు. జోహారు జోహారు అంబేద్కరా, జోహారు ఓ దీన జన భాస్కరా. బలహీన వ్యక్తిగా నీవు పుట్టావు, బలమైన శక్తిగా నీవు ఒదిగావు, ప్రపంచ మేధావిగా ఎదిగినావు, పంచమా జాతికే వెలుగువైనావు. జోహారు జోహారు అంబేద్కరా, జోహారు ఓ దీన జన భాస్కరా. రాజ్యాంగమును రాసి రారాజువైనావు, రాజకీయము నేర్చి పూజ్యుడవు అయినావు, న్యాయశాఖ మంత్రివైనావు, సమన్యాయమాశించి పోరాడినావు.
చెప్పండి. సరే వస్తా.
జోహారు జోహారు అంబేద్కరా, జోహారు ఓ దీన జన భాస్కరా.
వస్తున్నాను.
నిరుపేద వాళ్ళకే నీ భావి జీవితం, నిరతము శ్రమించి చేసితివి అంకితం. నిరుపేద వాళ్ళకే నీ భావి జీవితం, నిరతము శ్రమించి చేసితివి అంకితం.
వస్తున్నా.
ఓ దీన బాంధవ అంబేద్కరా, మరచిపోము నిన్ను మహనీయుడా. జోహారు జోహారు అంబేద్కరా, జోహారు దీన జన భాస్కరా. జై హింద్. ఇప్పుడు
అట్టడుగు వర్గాల అభ్యున్నతికై నిరంతరం పోరాడిన నిష్కలంక నీతి నిజాయితీ గల భరతజాతి ముద్దుబిడ్డడు. కులరహిత హిందూ సమాజ నిర్మాణము సాధ్యము కాదని భావించిన అన్య దేశీయ మతాల స్వీకరణను వ్యతిరేకించాడు. బౌద్ధ మతం స్వీకరించాడు. ఆదిశంకరులు, బుద్ధుడు, వివేకానందుడు ముగ్గురి వ్యక్తిత్వం మూటగట్టిన మూర్తి అతడు. గాంధీని గౌరవిస్తూ గాంధీని నిలదీసిన నిర్భయుండు. రాజ్యాంగాన్ని రూపొందించిన స్వాతంత్ర భారతదేశ మొదటి మంత్రివర్గ సభ్యుడు. దళితులకు ప్రజాస్వామ్య పరిపాలనలో రిజర్వేషన్లు కల్పించిన ధీశాలి. మనిషి సంపూర్ణ వికాసం కొరకు తపించిన తపస్వి. అంబేద్కర్ జీవితమంతా ఒక అద్భుత చిత్రం, ఒక యజ్ఞం. మనుష్యులను అంచనా కట్టడంలో అంబేద్కర్ కల ప్రజ్ఞ అసాధారణం. అందుకే గర్విస్తుంది నీ భరత జాతి. అందుకోవయ్య మా జోహార్లు.
Thank you. ఇప్పుడు గోర దేవానందం గారు.
జై జైలు పలుకుతున్నాను. వారికి నా కవిత నీరాజనం. దేశానికి గొప్ప దిక్సూచిని చూపించాడు అంబేద్కర్. దేశ పాలనకు రాజ్యాంగం అందించాడు అంబేద్కర్. అణచబడ్డ వారినంతా ఐక్యంగా చేసి అణచబడ్డ వారినంతా ఐక్యం చేసిన ధీరత్వమే అతడు. మనుషులంతా ఒక్కటేనని నినదించాడు అంబేద్కర్. అణగారిన జాతులకు అంబరమంతా అండగా నిలిచాడు. అసమాన మేధో బలంతో ధైర్యమై నిలిచాడు అంబేద్కర్. వెలివాడన పుట్టినాడు, చదువుకు వెలివేయబడ్డాడు. చదవాలనే సంకల్పంతో జ్ఞాన శిఖరమై నిలిచాడు అంబేద్కర్. చదువునే శ్వాసించాడు, చదువుతోనే శాసించాడు. చదువునే శ్వాసించాడు, చదువుతోనే శాసించాడు. ప్రపంచమే మెచ్చిన మేధావిగా కీర్తిగాంచాడు అంబేద్కర్. ధన్యవాదాలు.
సాహితీ సమితి ఆధ్వర్యంలో ఈనాడు అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా భారత స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వివిధ దేశాల రాజ్యాంగాన్ని కూలంకషంగా పరిశీలించి రచన చేయడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి అంబేద్కర్ గారి జయంతి ఈనాడు. మరి అందరికీ అనుకూలమైనటువంటి బడుగు వర్గాలకు కూడా నిలదొక్కుని నిలబడేట్లుగా రాజ్యాంగాన్ని సమకూర్చినటువంటి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన యొక్క ఆశయాల్ని సదా కొనసాగిస్తూ మరి అందరికి కూడా బహుజనులకు కూడా మేలు జరగాలని కోరుకుంటూ ఆయన జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం.
వర్గాల ఆశాజ్యోతి, భరతజాతికి ప్రాతస్మరణీయుడు, అసమాన విద్యాధరంధుడు, జీవితాన్ని నిరంతర పోరాటముగా స్వీకరించి అహరహము తపించిన అనుపమాన ప్రజ్ఞాధురంధరుడు, అన్ని కోణాల నుంచి అధ్యయనం చేసి అఖండ ప్రజాసేవ తాత్పర్యముచే అచం
అంబేద్కర్, అంబేద్కర్, భారతరత్న బిఆర్ అంబేద్కర్.
జయంతి కదనే, జయంతి కదా. మీరు కొంచెం తర్వాత ఫోటో తీసినాక నీకు.
ఆ కవితను వినిపిస్తున్నాను, అందరూ ఆలకించగలరు.